ఫౌండర్స్ అందరికీ శుభోదయం. ఫౌండర్స్, మరి Onpassive సంబంధించిన అప్డేట్స్ అయితే చాలా మంచిగా వస్తూ ఉన్నాయి. మరి జూన్ మంత్ అనేది అందరూ చెప్తున్నట్టు క్లియర్గా మనకు మంచి మంతే కాబోతుంది. మరి ఎల్సీ మెంబర్ల ద్వారా, అదేవిధంగా గ్రూప్ కాల్స్ ద్వారా లీడర్లతో, అదేవిధంగా కొందరు లీడర్ల గూగుల్ మీట్ల ద్వారా అన్ని పాజిటివ్ న్యూస్లే, గుడ్ న్యూస్లే మరి వస్తున్నాయి, వినపడుతున్నాయి. అయితే అందరం పాపప్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. ఈ వారంలో పాపప్ రావాలని, కేవైసీ ప్రాసెస్ ప్రారంభం అవ్వాలని మనం అయితే మరి దేవుళ్ళని కోరుకుందాం, ప్రార్థిద్దాం, వేడుకుందాం. ఖచ్చితంగా మరి జరుగుతాయని ఆశగా, నమ్మకంగా ఉందాం. ఫౌండర్స్ చాలామంది మరి Onpassive అనే జర్నీలో అదే జీవితం అనుకునేంత డీప్గా మరి ఉన్నారు. దయచేసి Onpassive అనేది జీవితంలో ఒక భాగంగా పెట్టుకోండి. మరి ఇన్ని సంవత్సరాలు మీ జీవితం మరి ఎలా నెట్టుకొచ్చారో అలానే ఇప్పుడు కూడా ఫీల్ అవ్వండి. అంతే తప్ప Onpassive వస్తేనే మేము ఇది చేస్తాం అది చేస్తామని మరి అంత గొంతు వరకు అయితే పెట్టుకోకండి దయచేసి. కాబట్టి రేపు మన పిల్లలకి ఖచ్చితంగా Onpassive అనేది భవిష్యత్ భరోసా ఖచ్చితంగా కానుంది. కాబట్టి ఇన్ని రోజులు మన జీవితం ఎలా ఉన్నది అలానే ముందుకు వెళ్ళాలి. అయితే Onpassive అనేది మనకు తోడైనప్పుడు ఖచ్చితంగా మరి భారీ ఆర్థిక పురోగతి అనేది చాలా ఆనందం, సంతోషం జీవితాల్లో రావడం అనేది అది ఖాయం. మరి ఆ విధంగా అది వచ్చేంత వరకు దయచేసి ఓపికగా ఉండాలని మనవి. సరే, నిన్న రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన కొన్ని విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నిజంగా Onpassive ఇప్పుడు రాబోయే కొత్త విధానం పైన చాలా విషయాలు అయితే సార్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. అప్పుడే ఆ కొత్త విధానం అంటే ఏందో మనకు ఒక సరైన అభిప్రాయం అనేది వస్తుంది. కాబట్టి అది తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. మీరు ప్రస్తుతం చేస్తున్న దాని గురించి అందరినీ ఆకర్షించినందుకు క్రిస్ గారు బాగుంది. మరి చాలామంది వ్యక్తులు ఏం జరుగుతుందో, వారి ఉత్సాహం గురించి, మరి వారు ఎక్కడికి వెళ్తున్నారో మొదలైన వాటి గురించి మాట్లాడటం, చూడటం బాగుందన్నట్లు రెడ్ సార్ చెప్పారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మంచి పనిని కొనసాగించండి. మరి మీరందరూ క్రిస్తో వచ్చి మాట్లాడడం కోసం ఖచ్చితంగా అద్భుతమైన పని చేస్తున్నారు. మిమ్మల్ని తాజాగా తీసుకువద్దాం. కొత్తగా ఏం లేదు కానీ ప్రస్తుతానికి OES login అవ్వండి, మీరు అలా చేస్తున్నారని నిర్ధారించుకోండి అని మొదటగా ప్రారంభించారు.
తర్వాత మా CEO నుండి వచ్చే పాపప్ వచ్చే ముందు ఏదైనా వినండి, మేము మీకు ఆ వార్తలను స్పష్టంగా తీసుకొస్తాం. కానీ ప్రస్తుతానికి దయచేసి ప్రతిరోజు లాగిన్ అవ్వడం మర్చిపోకండి. మీరు ఖచ్చితంగా తాజాగా ఉండాలి. నేను నిజంగా ప్రతిరోజు టేబుల్కి ఏదైనా తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను. అది ఖచ్చితంగా సహాయంగా ఉంటుంది. మేము మళ్ళీ వెళ్ళినప్పుడు మీకు ఉపయోగపడుతుంది. నేను పరిశోధన చేస్తున్న ఈ విషయాలన్నీ మరి మీకోసం తీసుకువస్తున్నా. ఇవన్నీ మరి నేను నిజంగా చేస్తాను అని క్లియర్గా రెడ్ రెఫరెన్స్ సార్ అయితే మరి పాపప్ వచ్చే దాని గురించి క్లియర్గా ఇండికేషన్ అయితే ఇచ్చారు. మరి CEO గారి నుంచి పాపప్ వచ్చే ముందే నేను ఏదైనా మీకోసం తెస్తాను, అది వినండి, ఆ వార్తలు మీకు చెప్తాను. అంతవరకు మీరు ఐడిని లాగిన్ అవుతూ ఉండి యాక్టివేట్లో పెట్టుకోండి. నేను చెప్పే విషయం ఖచ్చితంగా మీకు సహాయంగా ఉంటుంది, అది నేను చేస్తాను అన్నట్లు చెప్తున్నారు. వారు మీకు ఎంతో సహాయం చేస్తారని నేను భావిస్తున్నాను. ఈ వ్యాపారం యొక్క తదుపరి దశకు ముందుకు సాగడం, మరి నెక్స్ట్ లక్ష్యం ఏంటంటే ఈ వ్యాపారం తదుపరి దశ, నెక్స్ట్ దశకు ముందుకు పోవడం అనేది ఇప్పుడు జరిగే పని అంట. ప్రస్తుతం చేస్తున్న ఈ రకమైన పనులన్నీ పని చేస్తాయని నిరూపించబడ్డాయి. నేను తయారు చేస్తున్నవి కావు, నేను పరిశోధించి మీకోసం టేబుల్కు తెచ్చినవి. అవి డాక్యుమెంట్ చేయబడ్డాయి, మీరు వాటిని పరిశోధించవచ్చు. కానీ ఆన్లైన్ వ్యాపారానికి అవి ఎంత ముఖ్యమో మీరు అర్థం చేసుకోవడం ప్రారంభిస్తే మీరు నిజంగా మీకోసం కొంచెం పని చేయాల్సి ఉందని అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. చూడండి, నెక్స్ట్ దశలో ఆ విషయాలన్నీ, ఆ పనులన్నీ మరి జరుగుతున్నాయంట. అవి సార్ చెప్పేది క్రియేటివ్ చేసినవి అలాంటివి కాదంట. కాబట్టి నేను అన్నీ జాగ్రత్తగా చూసి మీకోసం నేను తెచ్చి చెప్తున్నాను. అవన్నీ డాక్యుమెంట్ కూడా చేయబడ్డాయంట. అంత పర్ఫెక్ట్గా వర్క్లు అనేది కంప్లీట్ చేయబడ్డాయి. మీరు కూడా వాటిని చూసుకోవచ్చు అని చెప్తున్నాడు. ఆన్లైన్ వ్యాపారానికి అవి చాలా ముఖ్యం, మీరు అర్థం చేసుకోవాలి అని చెప్తున్నాడు. అదేవిధంగా నేను ఇక్కడ చేయడానికి ప్రయత్నిస్తున్నది కూడా అదే. దాన్ని దృష్టిలో ఉంచుకొని నేను మీకోసం కలిగి ఉన్న ఈ అంశం, నేను నిజంగా డైవింగ్లోకి ప్రవేశించడం ఇష్టపడ్డాను. అది నేను విస్తరించే విషయం కావచ్చు, కానీ మనం దాని ద్వారా వెళ్ళబోతున్నాము. కాబట్టి ఆన్లైన్లో విజయవంతం కావడానికి వ్యాపారంలో నిజంగా ఏమవసరం? ఆన్లైన్ వ్యాపారాలు అనేవి కొత్త విషయం కాదు. అవి ఒక విధంగా ఆకారంలో, రూపంలో చాలా కాలంలో ఉన్నాయి. కానీ ఆన్లైన్లో విజయానికి భాగమైన అంశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి నేటి ఆన్లైన్ వ్యాపారం గురించి సారు మనకు చెప్పడం మొదలుపెట్టారు. మరి అంటే ఆన్లైన్ వ్యాపారాలు చాలా కాలం నుంచి ఉన్నాయి. అయితే ఒక ఆకారంలో, ఒక రూపంలో ఉన్న వాటిని ప్రస్తుతానికి మనం విజయంగా వాటిని భాగం కావాలంటే కొన్ని అంశాలు ఖచ్చితంగా ఉండాలి అని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఆన్లైన్ వ్యాపారాలు ఆఫ్లైన్లో సాధారణ వ్యాపారాలకు పూర్తిగా భిన్నంగా లేవు. అంటే రెండు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ దాదాపు ఒకే సారూప్యతతో జరుగుతూ ఉన్నాయని చెప్తున్నారు. కానీ దాన్ని మరింత విజయవంతం చేయడానికి మీరు ఖచ్చితంగా మీ పెట్టెలో సాధనాలు కలిగి ఉండాలి. చూడండి, ఆన్లైన్ వ్యాపారం అంటే మనం భారీ సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా మన దాంతో కొన్ని ప్రోడక్ట్స్ అనేది అంటే అవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి. ఒక ప్రోడక్ట్ నమ్ముకొని ఉంటే విజయం అనేది అంత తొందరగా రాదు. కానీ చాలా రకాల వేరు వేరు సాధనాలు కలిగి ఉంటే మరి నెంబర్ 1 ఖచ్చితంగా అవ్వబోతున్నారు అని సార్ చెప్తా ఉన్నాడు. మరి సహజమైన వ్యాపారం ఆఫ్లైన్ వారు ఫుట్ఫాల్ అని పిలిచే దానిపై చాలా ఎక్కువగా ఆధారపడుతుంది. మరి ప్రాథమికంగా ప్రజలు వారి వ్యాపారం ముందు భాగంలో నడుస్తున్నారు. మరి మీ ఆన్లైన్ వ్యాపారం మీ ఉత్పత్తులు, మీ సేవలపై దృష్టి పెట్టడానికి సమానంగా ఉండబోతుంది అని సార్ క్లియర్గా ఆన్లైన్ వ్యాపారాల గురించి చెప్పడం జరుగుతూ ఉంది. మరి వ్యాపారాలు చాలా సారూప్యంగా ఉంటాయి, కానీ విజయవంతం కావాలంటే మీరు వైవిధ్యభరితమైన వివిధ మార్గాలను చూడాలి. కాబట్టి ఆన్లైన్లో ఏదైనా వ్యాపారంలో విజయం సాధించడంలో ఖచ్చితంగా పాల్గొనే కొన్ని అంశాలు పరిశీలిద్దాం అని. అంటే మామూలుగా వ్యాపారాలు అందరు చేస్తారు, కానీ దాంతో కొత్త రకాల ఆలోచనలు, కొత్త ప్లానింగ్ అనేది ఉంటే చాలా బాగుంటుంది. ఆ విధమైన మార్గాలు మనకు ఉన్నాయి అని చెప్పబోతున్నాడు. మరి అంశాలు ఏంటో ఒకసారి చూద్దాం. విజయవంతమైన కావడానికి మీకు ఈ కారకాల బలమైన కలయిక అవసరం. ఇది కేవలం ఒక విషయం కాదు, వాటి కలయిక. వాటిలో ఒకటి బాగా నిర్వచించబడిన వ్యాపార ప్రణాళిక. ఇప్పుడు ఈ తదుపరి దశలో మనం ఏం చేయబోతున్నామో ప్రత్యేకంగా నిర్వచించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ చూడండి, మరి విజయం కావాలంటే చాలా కారకాలు కలిసి ఉండాలంట. మరి వాటిలో ఒకటి ముఖ్యమైనది ఏంటంటే వ్యాపార ప్రణాళిక, బిజినెస్ ప్లానింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత ఒక నిర్దిష్టంగా ఉండే వ్యాపార ప్రణాళిక ఎందుకు అని మనకు డౌట్ వస్తే, మనం నిజానికి మన CEO గారు మన ప్రవేశించబోయే వ్యాపారంతో ఏం చేస్తున్నారో రూపకంగా పిగ్గీ బ్యాక్ చేస్తున్నామని నేను భావిస్తున్నాను. మనం దేనిలో భాగం కాబోతున్నామో దాని విజయం కోసం ఆయనకు ఒక వ్యాపార ప్రణాళిక ఉంది. మనం ఎక్కడికి వెళ్ళబోతున్నామో దానిలో మన సొంత వ్యాపారం కోసం ఒక ప్రణాళిక కలిగి ఉండడం ద్వారా మన సొంత భాగాన్ని మనం చెయ్యగలం. అలాగే మనకు సమర్థవంతమైన మార్కెట్ వ్యూహాలు ఉండాలి. కార్పొరేట్ వైపుకు అది వర్తిస్తుంది. మరియు అది మన కోసం కూడా ఉండాలి. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న విభిన్న మార్కెట్ వ్యూహాల గురించి మనం మాట్లాడాము. నేను ప్రత్యేకంగా ఆల్ మార్కెటింగ్ వ్యూహాన్ని పరిశీలించాను మరియు దాన్ని విస్తరించాను, ఎందుకంటే అది ముందుకు సాగే మార్గం అని నేను గట్టిగా నమ్ముతున్నాను. చూడండి, మరి యాష్ గారు మరి మన కోసం ఈ కొత్త వ్యాపారంతో ఏం చేస్తున్నారో పిగ్గీ బ్యాంక్ రూపంలో ఉందని సార్ భావిస్తూ ఉన్నాడంట. కాబట్టి మనం దేనిలో భాగం కాబోతున్నామో విజయం కోసం ఆయన దగ్గర ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉందంట, బిజినెస్ ప్లానింగ్ ఉందంట. కాబట్టి ప్రణాళిక, మన వ్యాపారం కోసం ప్రణాళిక అనేది మన సొంతంగా చేయగలం అనేది, మార్కెట్ వ్యూహాలు కానీ కార్పొరేట్ లెవెల్లో ఏం చేయాలనేది అవన్నీ నిజంగా యాష్ గారు ఆలోచిస్తున్నారు అని క్లియర్గా సార్ మనకు వివరిస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం చూసే దానిలో భాగం అవుతుందా లేదా మనం చేయాల్సిన పని అవుతుందా అనేది సంక్లిష్టంగా ఉంటుందా మనకి ఇంకా తెలియదు. కానీ ఒక విషయం ఖచ్చితంగా మంచి మార్కెటింగ్ వ్యూహాన్ని కలిగి ఉండడం ఆన్లైన్లో విజయవంతం కావడానికి ఖచ్చితంగా కీలకం అని సార్ అనే చెప్పాడు. అంటే మనం ఖచ్చితంగా విజయవంతం ఆన్లైన్లో కావాలంటే మార్కెటింగ్ వ్యూహం అనేది మరి ఖచ్చితంగా ఒక కీలకమైన భాగం అని చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో మన CEO గారు ఆల్రెడీ మార్కెటింగ్ బ్రహ్మ కాబట్టి ఎలాంటి డౌట్ లేదు. ఆయనకున్న ఆలోచన పరిధి మేరకు అద్భుతంగా మార్కెట్ వ్యూహాన్ని కలిగి ఉండి మరి కంపెనీ భారీ సక్సెస్ అవ్వడంలో సార్ క్లియర్గా కీలక పాత్ర వహిస్తారని మనం చెప్పచ్చు. ఇంకా మీరు అర్థం చేసుకోవాలి, మీ విజయానికి ప్రేరేపించాలి. వినియోగదారు స్నేహపూర్వక వెబ్సైట్ చాలా ముఖ్యమైనది మీరు గుర్తించుకుంటే. అంటే వాడేవాళ్ళు మరి చదువు లేని వాళ్ళు కావచ్చు, చదువు ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు చాలా ఈజీగా మరి వాడాలి, అలాంటి సాఫ్ట్వేర్ తయారు చేయాలి. ఇంకా మీరు గుర్తించుకుంటే నేను ఇతర రోజు SEO గురించి మాట్లాడుతున్నాను, సర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. మరి సర్చ్ ఇంజిన్లో విజయవంతమైన SEO కలిగి ఉండడంలో కీలకమైన అంశాల్లో ఒకటి ఏంటంటే మీ వెబ్సైట్లో ప్రజలు కలిగి ఉన్న ఆ వినియోగదారుల అనుభవం అనేది. ప్రజలు మీ వెబ్సైట్లో సమయాన్ని వెచ్చిస్తే అది చాలా తేడాను కలిగిస్తుంది. తద్వారా వారు విశ్లేషణ పొందుతారు, ఎందుకంటే ఇదంతా భాగం. చూడండి, నేటి కాలంలో ఒక ఆన్లైన్కు ఒక సాఫ్ట్వేర్ ఖచ్చితంగా SEO అనేది ఇంపార్టెంట్. సర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అంటే మనకు వచ్చే యూజర్స్ ఖచ్చితంగా మన ప్రోడక్ట్, మన సైటు వాళ్ళకి అట్రాక్ట్ చేసి బాగుంది అనిపిస్తే ప్రజలు కొంచెం సమయం గడపగలిగితే అది ఖచ్చితంగా మరి మన వ్యాపారానికి, మన సైట్కు చాలా బాగా ఉంటుంది అని సార్ చెప్తా ఉన్నారు. తద్వారా ప్రజలు మన వెబ్సైట్లో ప్రోడక్ట్లు ఏమున్నాయి, ఏం జరుగుతున్నాయి, ఎంత లాభం, ఎంత బాగున్నాయి అని వాళ్ళు విశ్లేషించుకొని మిగతా వాళ్ళకు కూడా చెప్పే అవకాశం ఉంది. ఈ విధంగా మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, కంపెనీ ప్రోడక్ట్సే మాట్లాడతాయి. కంపెనీ యొక్క పారదర్శకత కలిగిన ఆ ప్రోడక్ట్లు, ఆ సేవలు, ఆ ఉత్పత్తులే అందరికీ చాలా ఉపయోగపడే రీతిలో మరి ప్రమోట్ కాగలుగుతాయని సార్ చెప్తా ఉన్నాడు. అదేవిధంగా నేను టేబుల్ పైకి తీసుకొస్తున్న విషయాలు మీ వ్యాపారం విజయవంతం కావడానికి అవన్నీ తమ పాత్రను పోషిస్తాయి.
మరి నేను అంటే రెడ్ రెఫరెన్స్ సార్ ఏదైతే నేను మీకు తెస్తానో, మరి మీ వ్యాపారం, మన వ్యాపారం, ఆన్పాసివ్ వ్యాపారం విజయవంతం కావడానికి అవన్నీ ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. అలాంటి విషయాలు నేను చెప్తాను అంటున్నారు. చివరిగా చాలా కీలకమైనది కస్టమర్ సంతృప్తిపై దృష్టి పెట్టడం. మీ కస్టమర్లు ఎంత సంతృప్తి చెందుతారో వారంత సంతోషంగా ఉంటారు. మీ ఉత్పత్తులు, సేవలతో వాటిని సమలేఖనం చేయడంలో మీరు మీతో మరింత నమ్మకంగా ఉంటారని నేను నమ్ముతున్నాను. మరియు అది కస్టమర్లకు అమ్మకాలు చేసే మీ సామర్థ్యాన్ని పెంచుతుంది. చూడండి, ఇక్కడ వ్యాపార ప్రణాళిక తర్వాత మార్కెటింగ్ వ్యూహం తర్వాత కస్టమర్ సంతృప్తి అనేది ఇక్కడ కంపెనీ ఉద్దేశంగా చెప్తున్నారు సార్. అంటే ఎప్పుడైతే మన కస్టమర్లు ప్రోడక్ట్లను వచ్చి వాడతారో, వాటిని బై చేస్తారో ప్యాకేజ్ రూపంలో, మరి వాళ్ళు అవి చాలా బాగా పర్ఫామ్ అయినప్పుడు వాళ్ళకు సంతోషంగా ఉంటారు. అప్పుడే ఉత్పత్తులు, సేవలను అందరికీ మరి ఉపయోగపడడంలో, సంతోషపడడంలో మరి నిజంగా అలా ఉండాలి. ఆ కస్టమర్లు అమ్మకాలు చేసే సామర్థ్యం అనేది అప్పుడు కంపెనీకి పెరుగుతుంది అనే వేలో నిజంగా చెప్పారు. వారు సంతోషంగా ఉంటే మీరు ఏం చేస్తున్నారో, ఏం విక్రయిస్తున్నారో వారు సంతృప్తి చెందుతారు. అది కార్పొరేట్ ముగింపు వైపు వెళ్తుంది. ఎందుకంటే వారు మేము తిరిగి అమ్మే ఉత్పత్తులు, సేవలను ఉత్పత్తి చేయబోతున్నారు. మరియు వారు కస్టమర్ చాలా సంతోషంగా ఉండే ప్రమాణంలో ఉంటే ఊహించండి, అది మీ ఉద్యోగంలో భాగం. మీరు వారికి సంతృప్తి చెందే దాంతో పరిచయం చేశారు. కాబట్టి వీటిని కొంచెం ఎక్కువగా విడగొట్టడం ప్రారంభిద్దాం. మీరు సాధించడానికి ప్రయత్నిస్తున్న దానిలో వ్యాపారిక ప్రణాళిక, వ్యూహాత్మక భాగాన్ని మరి ఇంకా ఆలోచిద్దామని చెప్తున్నారు. చూడండి, మనకు వచ్చే కస్టమర్లను ఈ విధంగా ఉత్పత్తులు, సేవలను మరి వాళ్ళకు సాటిస్ఫై అయితే గిన ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆ ప్రోడక్ట్లు మంత్లీ మంత్లీ అట్లా దాన్ని బై చేసే అవకాశం ఉంది. ఇంకా మిగతా ప్రోడక్ట్ల పైన వాళ్ళు ఆసక్తి చూపే అవకాశం ఉంది. తద్వారా మరి బిజినెస్ అనేది ఖచ్చితంగా డెవలప్ అవుతుందని సార్ అయితే క్లియర్గా చెప్తున్నారు. ఇంకా మీ లక్ష్య ప్రేక్షకులకు వారి అవసరాలను ఇతర వ్యక్తులతో పోలిస్తే మీ ఉత్పత్తులు, సేవలు ఎక్కడ ఉంచబోతున్నారనే దాని యొక్క పోటీ ప్రకృతి దృశ్యాన్ని అర్థం చేసుకోవడంలో మార్కెట్ పరిశోధన నిజంగా అగ్రస్థానంలో ఉంది. చూడండి, మరి మన సేవలు, ఉత్పత్తులు ఎవరైతే లక్ష్య ప్రేక్షకులు ఉన్నారో వారి అవసరాలను తీరిస్తే నిజంగా మార్కెట్లో పరిశోధన అనేది ఖచ్చితంగా అగ్రస్థానంలో ఉంటుందని చెప్తున్నారు. నిజంగా ఇది చాలా అవసరం. మా CEO తన పోటీదారులు ఎవరో, మార్కెట్లో అతను ఎక్కడ ఉండబోతున్నాడో, ఆ వ్యూహానికి అతను ఎలా సరిపోతాడో నాకు తెలుసు. నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను మనం టేబుల్ పైకి తీసుకురాయేది చాలా అంతరాయం కలిగించేదని అతను ఇప్పటికే మాట్లాడడం మీరు విన్నారు. ఇది ఒక మార్పును తీసుకురాబోతుంది. గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్, ఇది ఒక మార్పును తీసుకురాబోతుంది. మరి నేటి పోటీ కాలంలో నేటి డిజిటల్ టెక్నాలజీ మరి ఈ కాంపిటీషన్ ఉన్న ఈ తరుణంలో CEO గారు ఖచ్చితంగా పోటీదారులు ఎవరో, ఆ మార్కెట్లో అతని రేంజ్ ఎలాంటిదో, ఆ వ్యూహానికి అతను కరెక్ట్గా సరిపోతాడని రెడ్ రెఫరెన్స్ సార్ మరి సార్ యొక్క ఆ ఇంటెలిజెన్స్ గురించి, సార్ యొక్క ప్లానింగ్ గురించి, ఆయన మేధా సంపత్తి గురించి సార్ మనకు క్లియర్గా చెప్తున్నాడు. కాబట్టి మార్కెట్లో మనం ఎక్కడున్నామో అతను ఇప్పటికే పరిశీలించినందున విషయాలు ఎలా పనిచేస్తాయని దాని గురించి చాలామంది ప్రజలు ఆలోచనలు మరి భయంకరంగా ఉన్నాయి. వాస్తవానికి ఇది అతనికి దాదాపు ముఖ్యమైన భాగం. ఎందుకంటే మనం కలిగి ఉన్న అతని టేబుల్ పైకి తీసుకొస్తున్న కొన్ని ఉత్పత్తులు, సేవలు ఇతర పోటీదారులతో పోటీ పడబోతున్నాయి. చూడండి, మరి మార్కెట్లో మనం పర్ఫామ్ మొదలైనప్పుడు మరి అది నిజంగా సారు క్లియర్గా అన్ని దాటిని ఒక 4-5 సార్లు టెస్ట్ చేశాడు. మరి అవి ఎలా పనిచేస్తాయనే దాని గురించి ప్రజలు రేపొద్దున చూస్తే వారి మైండ్లు నిజంగా ఆశ్చర్యానికి లోనవుతాయో చెప్తున్నాడు. అయితే ముఖ్యమైన భాగం ఏంటంటే, ఏదైతే నేను మీకోసం చేస్తానో అవన్నీ ఆ ఉత్పత్తులు, సేవలు ఖచ్చితంగా నేటి కొన్ని కంపెనీలతో పోటీ పడబోతున్నాయి. దాని కారణంగా మనం ఏదైతే లక్ష్య ప్రేక్షకులను అర్థం చేసుకోవడం పరిశోధన జరిగింది. వాస్తవానికి వారి అవసరాలు ఏంటో మనం అర్థం చేసుకోవడం నిజంగా ముఖ్యం. మీరు చాలా కాలం క్రితం గుర్తించుకుంటే మరి సార్ మనకు చాలా విషయాలు చెప్పాడు, మరి దాని గురించి చెప్తా ఉన్నాడు. మరి ముందుగా ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, మనం ఏదో జస్ట్ ఏందో తయారు చేసాము, ఏదో మార్కెట్లోకి వదిలాము, ఏదో జరుగుతుంది అనేది కాదు. క్లియర్గా ముందుగానే నేటి టెక్నాలజీ ప్రపంచంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, వారికి ఏం అవసరం, వారికి ఏం అంది ఇవ్వాలి, దానిపైన చాలా ఆలోచించారంట మన టీం. మన అవసరాలు ఏమిటో దాన్ని డిస్కషన్ చేశారంట. దాని కారణంగానే మన ప్రోడక్ట్లు రెడీ అవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనం టార్గెట్ అనుకుంటున్నామో ఆ యూజర్స్ వాళ్ళు క్లియర్గా ఖచ్చితంగా వస్తారు అనే విధంగా మన ప్రయత్నం అయితే జరిగిందంట. చాలా అర్థం చేసుకోవాలి ఫౌండర్స్. ఏంటంటే మనం ఏదో ప్రోడక్ట్లు రెడీ అయినాయి కదా, రావాలి కదా మన కోసం అనేది కాకుండా, ఏదైతే ఒక విజయానికి మూలమో మరి ఆ టార్గెట్ ఆడియన్స్ కోసం వారికి ఏం కావాలి, వారికి ఎలాంటి అవసరాలు ముఖ్యము, వారికి ఎలా ఉపయోగపడతాయి వారి జీవితంలో, వాళ్ళు ఎలా సంతృప్తి చెందుతారు అనే దాన్ని మన టీం ముందుగానే విశ్లేషించి దానికి అనుగుణంగానే మన ప్రోడక్ట్లు, వస్తువులు, సేవలు, ఉత్పత్తులు తయారు చేయడం జరిగిందంట. గుర్తుపెట్టుకోండి. ఇంకా సారు చాలా కాలం క్రితమే చెప్పారంట. ఏమన్నాడు? అవసరం ఉంటే మేము దాన్ని అభివృద్ధి చేస్తాము. అంటే మీ టార్గెట్ ఆడియన్స్కు తెలుసుకోవడం, దాన్ని అప్పుడు వారు ఏదైనా అభివృద్ధి చేయడానికి నిజంగా దాని అవసరం లేకపోతే ప్రజలను లక్ష్యంగా చేసుకోవడానికి తమ సమయాన్ని వెచ్చించరు. కాబట్టి ఆ పరిశోధన మొదట్లో ముఖ్యమైనది. ఎందుకంటే మీరు పోటీదారులతో కూడిన ప్రకృతి దృశ్యంలోకి వెళ్తున్నారు. మరియు మీరు వ్యాపార ప్రణాళిక వెళ్ళడం చాలా అవసరం. ఒక క్షణం వేచి ఉండండి, నేను సెకండ్కు నేపథ్యాన్ని ఉంచనివ్వండి.
స్పష్టమైన వ్యాపార ప్రణాళిక అవసరం. మీ లక్ష్యాలు, వ్యూహాలు, ఆర్థిక అంచనాలను వివరించే స్పష్టమైన రోడ్ మ్యాప్ మాకు చాలా ముఖ్యం. మనం దాన్ని లక్ష్యాల్లో ఉంచడం ముఖ్యమని నేను భావిస్తున్నాను. సరే, మనం నిజంగా చూడవలసినది అదే. నేను ఇప్పుడు చెప్పిన వాటిని మన లక్ష్యాలు ఏంటి, మన ఆన్లైన్ వ్యాపారంతో మనం సాధించడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళ లక్ష్యాలు ఏంటి అనే దానిలో చేర్చాలి. చూడండి, యాక్చువల్గా సార్ ఎప్పుడో చెప్పాడు మనకు, మీకు 100లో 5% మాత్రమే తెలుసు, 95% మీకు తెలియదు కంపెనీ మొత్తం విషయాలు అని. దానికి అనుగుణంగానే ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుతున్నట్లు ఇవన్నీ దాదాపు మనకు తెలియవు. కానీ చూడండి, ఏదైతే ఒక వ్యాపారం చేయనప్పుడు వ్యాపారం మొదలు పెట్టడం ముఖ్యం కాదు, ఆ వ్యాపారం ఎవరి కోసం చేస్తున్నారు, మరి వారి కోసం, మరి వాళ్ళకి ఏం అవసరం, వాళ్ళకు జీవితంలో ఏది వాళ్ళు ఆకర్షించబడతారు, ఏది వాళ్ళు సంతృప్తిగా మరి వాడుకుంటారు అనే దానిపైన ఆలోచించి దాని అనుగుణంగా ప్రోడక్ట్లు, ఉత్పత్తులు రెడీ చేయడం అనేది నిజంగా అద్భుతం అన్నమాట. యాక్చువల్ నేటి కాలంలో కొంతమంది అలా కాదు, ఏదో ప్రోడక్ట్లు రెడీ చేయడం, వదలడం, అవి కొంతమందికి సాటిస్ఫై అవ్వకపోతే వాళ్ళ వ్యాపారం ఫెయిల్యూర్ అవుతుంది. కానీ మనది ఇక్కడ డిఫరెంట్గా ఉంది. సారు ముందుగానే కొనే కస్టమర్ల వైపు ఆలోచించి వాళ్ళకి ఎలా ఉండాలి అనే వేలో మన ప్రోడక్ట్లు రెడీ చేయడం జరిగింది. కాబట్టి నేటి వ్యాపార పోటీ కార్పొరేట్ కంపెనీ వాటితో ఖచ్చితంగా మొదటి నుంచే పోటీ పడబోతున్నాయి అనేది నిజంగా సార్ అయితే చెప్పడం అద్భుతం అన్నమాట. కాబట్టి ఇంకా ఏం చెప్తున్నా అంటే, మనం స్పష్టమైన వ్యాపార ప్రణాళిక కలిగి ఉండడానికి కారణం మీ లక్ష్యాలు, వ్యూహాలు, ఆర్థిక అంచనాల కోసం అనేది మనం ఆలోచించాలి. మరి ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు, మీరు వ్యాపారం నుంచి బయటపడాలనుకునేది వారానికి $100 కావచ్చు, మీరు వ్యాపారం నుంచి బయటపడాలనుకునేది వారానికి $1000 కావచ్చు, మీరు వ్యాపారం నుంచి బయటపడాలనుకునేది వారానికి $1,00,000 కావచ్చు. ఆ వ్యూహం ఎక్కడికి వెళ్తుందో దానిపై మీరు మీకోసం దృష్టి పెట్టాలి. మరి మిగతా వారందరూ భిన్నానికి ఉంటారు, మిగతా వారందరూ వారు సాధించడానికి ప్రయత్నిస్తున్న దానికి భిన్నమైన లక్ష్యాలను కలిగి ఉంటారు. అది ఖచ్చితంగా మంచిది. ఒక పరిమాణం ఖచ్చితంగా అందరికీ సరిపోదు. మరి ఇది మనం ఏ వ్యాపారం గురించి అనేది నిజంగా తదుపరి దశలోకి అడుగు పెట్టబోతున్నాం. ఎందుకంటే మీరు సాధించాలనుకున్నది అపరిమిత సామర్థ్యం ఉంటుంది. ఇది మరొక విషయం, ఇది వ్యాపారం యొక్క మరొక కోణం అని రెడ్ రెఫరెన్స్ సార్ అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. నిజంగా తర్వాత నెక్స్ట్ పేజీలో ఎలా ఉండబోతుంది, తర్వాత మరి మనకు ఏదైతే మన వాళ్ళు కోరుకుంటే దాని ద్వారా ఎలా మన ఆదాయం రాబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ వీడియోలో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. ఓకే ఫౌండర్స్, మరొక వీడియోలో మరొక ఇంపార్టెంట్ పాయింట్స్, ఖచ్చితంగా ఫౌండర్ తెలుసుకోవాల్సిన పాయింట్స్నే మనం మాట్లాడదాం. ఓకే ఫౌండర్స్, మరొక వీడియోలో కలుసుకుందాం.
ఫౌండర్స్ హ్యాపీగా ఉండండి. మరి ఈ వారంలో క్లియర్గా పాపప్ రూపంలో అదేవిధంగా సార్ నుంచి కొన్ని ముఖ్యమైన అంశాలు మరి రాబోతున్నాయి. ధైర్యంగా ఉండండి, గెలుపుకు దగ్గరలో ఉన్నాము. We are in it minute founders. Jai OnPassive, Jai Ash Mufareh sir.